హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome to our anchor Kalyani channel. ఈరోజైతే ahobhilam విశిష్టత గురించి అలాగే ఉగ్రస్తంభం యొక్క ప్రాముఖ్యత గురించి అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి. మొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసుకోండి. అహో అంటే ఒక గొప్ప ప్రశంస, బిలం అంటే బలం అని చెప్తారు. కనుక ahobhilam అంటే గొప్పదైన బలం అని చెప్పాలి. ahobhilam నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ మండలానికి చెందిన గ్రామం. ఇది మండల కేంద్రమైన ఆళ్లగడ్డ నుండి 22 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. సమీప పట్టణమైన నంద్యాల నుండి 60 కిలోమీటర్ల దూరంలో ఉంది. పురాణాల మేరకు శ్రీ మహావిష్ణువు రాక్షసుల రాజైన హిరణ్యకశపుణ్ణి సంహరించేందుకు సగం మనిషిగాను సగం సింహరూపంలోనూ అవతరించింది ఈ ప్రదేశంలోనే అని చెప్తారు. విష్ణువు యొక్క ఈ భయంకరమైన రూపం చూసిన సకల దేవతలు ఆయన గురించి అహో ఎంత బలవంతుడు అని కీర్తించారట. నరసింహుని బలాన్ని, శక్తిని దేవతలు ప్రశంసించడం వల్ల అహోబలమైంది. ఎగువ మహోబలంలో ప్రహ్లాదుని తపస్సుకు మెచ్చి స్వయంభుగా బిలంలో వెలసినాడు కావున ahobhilam అని కూడా పిలుస్తారు. హిరణ్యకశ్యపుని వధించిన తర్వాత నరసింహ భగవానుడు తన ఉగ్ర అవతారంలో నల్లమల్ల అడవికి వెళ్ళాడు. దేవతలు ఈ రూపాన్ని గురించి ఆందోళన చెందారు మరియు అతన్ని శాంతింపజేయమని లక్ష్మీదేవిని ప్రార్థించారు. అదే అడవిలో గిరిజన యువతిగా చెంచులక్ష్మిగా రూపుదిద్దుకుంది మహాలక్ష్మీదేవి. ఆమెను చూసిన నరసింహ భగవానుడు ఆమెను వివాహం చేసుకోమని కోరాడు. అతనిని పెళ్లి చేసుకోవడానికి అంగీకరించే ముందు ఆమె అనగా మహాలక్ష్మీదేవి నరసింహస్వామికి చాలా పరీక్షలు పెట్టింది. మహాలక్ష్మీదేవి ఒక తెగలో మానవురాలిగా జన్మించిందని చెంచులక్ష్మి అని పేరు పెట్టి హిరణ్యకశపుని మరణం తర్వాత నరసింహస్వామిని వివాహమాడిందని పురాణాలు చెబుతున్నాయి. ఇక్కడ నరసింహస్వామి జయంతిని వైభవంగా నిర్వహిస్తారు. నరహరి తన అవతారాన్ని భక్తుల కోసం 9 ప్రదేశాలలో ప్రకటించాడు. కావున నవనారసింహ క్షేత్రం అని అంటారు ఈ ప్రదేశాన్ని. నవనారసింహుడు 9 రూపాలలో ఉన్నాడు. మొదటగా భార్గవ నరసింహస్వామి. ఈ భగవంతుడు దిగువ ahobhilam నుండి 2.5 కిలోమీటర్ల దూరంలో అక్షయ తీర్థంలో కొండపై ఉన్నాడు. పరశురాముడు నరసింహుని కోసం తపస్సు చేసినట్లు చెబుతారు. అక్షయ తీర్థంలో స్నానం చేసిన తర్వాత భగవంతుడిని ఆరాధించడం వల్ల భగవంతుడు లక్ష్మీకర అంటే లక్ష్మీదేవి లేదా శ్రేయస్సు ప్రసాదిస్తాడు.
రెండవ క్షేత్రం యోగానంద నరసింహస్వామి. ఈ ప్రదేశం ధ్యానానికి అనువైంది. ప్రహ్లాదుడు ఇక్కడ స్వామిని ధ్యానించిన తర్వాత సకల శ్రేయస్సుని పొందాడని చెబుతారు. ఇక్కడ కరుణామయుడైన భగవంతుడు కష్టాల నుంచి సహాయం కోరే ప్రజలను రక్షిస్తాడు. మూడవది చత్రవట నరసింహస్వామి. జ్యోతిష్య శాస్త్ర సంబంధమైన గ్రహాలలో ఒకటైన కేతువు ఇక్కడ స్వామిని పూజించి సకల సౌఖ్యాలను పొందాడని చెబుతారు. లలిత కళలను అభ్యసించాలనుకునే వ్యక్తులు ఈ స్వామిని ఆరాధిస్తారు. నాల్గవ క్షేత్రం అహోబిల అంటే ఉగ్ర నరసింహస్వామి. ఇది అన్ని నవ నరసింహాల యొక్క ప్రధాన ఆలయం మరియు ఎగువ ahobhilam లోని ప్రధాన ఆలయంగా కూడా సూచించబడుతుంది. ఎగువ ahobhilam నుండి 1 కిలోమీటర్ దూరంలో ఈ క్షేత్రం ఉంది. ఐదవ క్షేత్రం క్రోడ నరసింహస్వామి. ఈ విగ్రహం పక్కన ఒక చిన్న రాక్ కట్ నిర్మాణం శాశ్వత నీటి ప్రవాహానికి ఎదురుగా ఉంది. ఆరవ క్షేత్రం మాలోల నరసింహస్వామి. ఈ ఆలయం లక్ష్మీ పర్వతం అంటే కొండలో ఉంది. శ్రీ మహాలక్ష్మి అమ్మవారు స్వామివారి సమేతంగా భక్తులకు అనుగ్రహాన్ని ప్రసాదిస్తున్నారు. ఏడవ క్షేత్రం జ్వాల నరసింహస్వామి. నృసింహుడు తన గోళ్లతో హిరణ్యకశపుణ్ణి సంహరిస్తూ భయంకరంగా కనిపిస్తాడు. భగవంతుని సేవించడం వల్ల అన్ని ప్రయత్నాలలో విజయం లభిస్తుంది. వివాహాలు జరుగుతాయని నమ్మకం. కార్తీక మాసంలో ఇక్కడ నెయ్యి దీపం వెలిగించి భగవంతుని ధ్యానించడం వల్ల సర్వపాపాలు నశించి పేరు ప్రఖ్యాతలు వస్తాయి. ఇతర నరసింహ ఆలయాలతో పోలిస్తే ఈ ఆలయం చేరుకోవడం అత్యంత కష్టతరమైంది. రాక్షస సంహారం తర్వాత నరసింహస్వామి చేతులు కడుక్కున్న ప్రదేశంగా చెప్పబడే ఆలయానికి వెళ్లే మార్గంలో రక్తగుండ తీర్థం అనే చిన్న ఎర్రనీటి చెరువు కనిపిస్తుంది. ఎనిమిదవ క్షేత్రం. ఇది నవనారసింహ క్షేత్రాలలో అత్యంత ప్రశాంతమైన రూపంగా చెప్పబడుతుంది. ఇది క్షేత్రరత్న అని చెప్పబడింది మరియు దీనిని పాములేటి నరసింహస్వామి అని కూడా ఇక్కడి వారు పిలుస్తారు. ఇక్కడి భగవంతుడు భక్తులను గత జన్మలో చేసిన పాపాల నుండి మరియు ప్రస్తుత జన్మలో చేసిన పాపాల నుండి విముక్తి చేస్తాడని ఋషులు చెప్పారు. కరంజ నరసింహస్వామి. ప్రతి సంవత్సరం పాల్గొన మాసంలో బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. ఇది కాకుండా ప్రతి నెల స్వామివారి స్వాతి నక్షత్రం రోజున గ్రామోత్సవాలు జరుపుకుంటారు. ఆ రోజు తిరుమంజన సేవ 108 కలశాలతో ఘనంగా నిర్వహిస్తారు. పవిత్రమైన స్వాతి నక్షత్రం రోజున చాలామంది యాత్రికులు ఆలయాన్ని సందర్శిస్తారు.
ఈ 9వ క్షేత్రమే కరంజ నరసింహస్వామి క్షేత్రం అండి. ఈ 9 రూపాలలో ప్రతి ఒక్కటి పురాణాలు, ఫ్యాన్సీ ఇతిహాసాలు మరియు పురాణ కథలతో అల్లిన అందమైన కథను కలిగి ఉంటాయి. జనాదరణ పొందిన నమ్మకం ప్రకారం భగవంతుని యొక్క ఒక రూపమైన పవన నరసింహస్వామి ప్రసాదం సమర్పించినప్పుడు నైవేద్యంలో సగం భక్తుడికి తిరిగి ఇస్తాడని నమ్మకం. జ్వాల నరసింహస్వామి ఉగ్రరూపంగా భావిస్తారు. ఈ రూపం దేవుని యొక్క సంచిత మరియు తీవ్రమైన కోపాన్ని వ్యక్తీకరిస్తుంది. జ్వాల నరసింహస్వామి పుణ్యక్షేత్రం యొక్క అసలు ప్రదేశం అగ్నిపర్వతం యొక్క నోరు అని నమ్ముతారు మరియు ఇది భక్తులకు అందుబాటులో ఉండే ప్రాక్సీ మందిరం మాత్రమే. ఈ నరసింహ దేవతలను పూజించడం ద్వారా నవగ్రహాలు తమ గ్రహశక్తిని పొందాయని విశ్వాసం. ఏ గ్రహం యొక్క దుష్ప్రభావం ఉన్నవారైనా నరసింహుని పూజించడం వల్ల కొంత ఉపశమనం పొందవచ్చని ఇక్కడి భక్తులు నమ్ముతారు. మీరు ఇక్కడ చూస్తున్నది జ్వాల నరసింహస్వామికి చేరుకోవడానికి చాలా అంటే చాలా కష్టపడి ఇక్కడ చేరుకోవటం మేము జరిగింది అన్నమాట. మీరు కూడా ఎప్పుడైనా జ్వాలా నరసింహస్వామి దగ్గరికి కానీ ఉగ్రస్తంభం దగ్గరికి కానీ చేరుకోవటం జరిగిందా? మీరు కూడా వెళ్ళినట్లయితే మీ ప్రయాణం ఎలా సాగింది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మాకైతే చాలా అంటే చాలా కష్టతరం అనిపించింది. నేను ఉగ్రస్తంభం చేరుకునే మధ్యలో చాలాసేపు కూర్చుని ఏడ్చేశాను. ఉగ్రస్తంభం చేరుకోవడం అంత కఠినతరమా అనేసి నేను వెళ్ళేదాకా తెలియదండి. చాలామంది చెప్తే నేను నమ్మలేదు. కానీ దేవుడి దగ్గరికి ఒకసారి ఆ పైకి వెళ్ళి దర్శించుకున్న తర్వాత తిరిగి వచ్చేటప్పుడు కూడా ఎంత ప్రమాదం అయినప్పటికీ చాలా అంటే చాలా మనసు ప్రశాంతంగా అనిపించింది. కష్టతరమైన దాన్ని కూడా ఇష్టతరంగా మార్చుకుని నేను వెళ్ళి రావటం అనేది జరిగిందనమాట. ఇక్కడ వెళ్తూ ఉన్నాము. ఇక్కడ వచ్చేసి దేవుడు ఆవిర్భవించిన స్తంభం దాని మూలరాయితో గుర్తించబడిందండి. మరియు కొండపైకి దాదాపు నిలువుగా ఎక్కిన తర్వాత యాక్సెస్ చేయవచ్చు. దేవుడిచే స్తంభం పగలడం మరియు దాని నుండి దేవుడి పైకి లేయడం వల్ల మొత్తం పర్వతం రెండుగా చీలిపోయిందని నమ్ముతారు. స్తంభం యొక్క మూలరాయి కొండ అంచున ఉంది. రెండు కొండల మధ్య ఒక చీలిక వంటి లోతైన లోయ ఉంది. అక్కడి నుంచి కాలు జారింది అనుకోండి, అసలు మన ఎముకలు దొరకడం కూడా చాలా కష్టతరం, అంత ఘోరంగా ఉంటుంది. దీన్ని గవర్నమెంట్ వాళ్ళు ఏదైనా డెవలప్ చేసి ఇక్కడికి వెళ్ళడానికి సహాయపడితే చాలా బాగుంటుంది అనుకుంటున్నాను. వయసులో ఉన్న మేమే ఎక్కడం ఇంత కష్టతరం అయితే చాలామంది ఏజ్ అయిపోయిన వాళ్ళు కానీ, చాలామంది నమ్మకంగా అక్కడికి వెళ్ళాలి అనుకునే వాళ్ళకి కానీ చాలా ఉపయోగపడుతుంది అనేది అయితే నా నమ్మకం. ఇక్కడ నేను మధ్యలో ఆగిపోయి సొమ్మసిల్లిపోయానండి. అలాగే వాటర్ మనం తెచ్చుకున్నది కూడా వాటర్ బాటిల్స్నే అక్కడ పైన ఉండే కోతులన్నీ లాగేసుకుంటున్నాయి.
ఎగువ ahobhilam స్వామికి ఉగ్రరూపం ఉన్నందున దిగువ ahobhilam ఆలయ దేవతను తిరుమల ప్రభువు వెంకటేశ్వరుడు తన వివాహానికి ముందు ప్రతిష్ఠించాడని చెబుతారు. చుట్టుపక్కల కొండల్లో పాములేటి నరసింహస్వామి, అనేక నరసింహ దేవాలయాలు ఉన్నాయి. ఇవి స్థానిక జనాలలో ప్రసిద్ధి చెందాయి. నరసింహ భగవానుడు ఉగ్రమూర్తి, శాంతమూర్తి, యోగమూర్తి మరియు కళ్యాణమూర్తిగా తన భార్య శ్రీ చెంచులక్ష్మీదేవితో వివిధ రూపాలలో దర్శనమిస్తాడు. మనం ఫైనల్లీ ఉగ్రస్తంభం దగ్గరికి చేరుకోవడం జరిగింది. మీకు ఇక్కడ చూపించబోతున్నాను. ఇక్కడ కనపడుతుందే ఇదే అండి ఉగ్రస్తంభం. దర్శనం అయితే చాలా అంటే చాలా మంచిగా జరిగింది. చాలా సంతోషపడ్డానండి ఇక్కడికి చేరుకోవడంతో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే, మీరు కూడా వెళ్ళినట్లయితే కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే 10 మందికి ఈ వీడియోని షేర్ చేయండి. నవనారసింహుల యొక్క క్షేత్ర విశిష్టతను 10 మందికి తెలియజేయండి. తప్పకుండా మీరు లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని కూడా ప్రెస్ చేయండి. మొదటిసారిగా మన వీడియో చూస్తున్నట్లయితే ఈ వీడియోతో మీ అభిప్రాయం ఏంటి అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మేము తిరుగు ప్రయాణంలో మళ్ళీ కిందికి దిగువ ahobhilamకి చేరుకోవడానికి కూడా వెళ్తున్నామండి. మీరు కూడా ఎగువ ahobhilam వెళ్ళారా, దిగువ ahobhilam వెళ్ళారా, జ్వాల నరసింహస్వామి దగ్గరికి మీరు కూడా చేరుకున్నారా, ఉగ్రస్తంభం దగ్గరికి వెళ్ళారా అనేది మర్చిపోకుండా ఇన్నిసార్లు అడుగుతున్నాను కదా, మీరు కమెంట్ అయితే చేసేయండి. వీడియో చివరి దాకా చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి.